ఇటీవలే వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులను అదుపులోకి తీసుకున్న అనకాపల్లి జిల్లా పోలీసులు. అనకాపల్లి జిల్లాలో వరుస దొంగతనాలు కసింకోట, ఎలమంచిలి రూరల్, ఎలమంచిలి టౌన్, రోలుగుంట, బుచ్చయ్యపేట, నాతవరం, మాకవరపాలెం, నర్సీపట్నం, కోటవరపట్లో ఇరవై మూడు చోరీ కేసుల్లో ఆరుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ బుధవారం మీడియా సమావేశంలో తెలిపారు. వీరి దగ్గర నుండి అరవై నాలుగు తులాల బంగారం, ఆరు పాయింట్ ఐదు తులాల వెండి, పదిహేను వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ నిందితులు ఐదుగురు కోటవరపట్ల రాజుపాలెంకి చెందిన వారిగా గుర్తించారు. ఒకరు అనకాపల్లి మునగపాక గ్రామానికి చెందిన వారిగా పోలీసులు తెలియజేశారు.
టైంలో series of day H Bs report అయింది, ఎస్పెషలీ కోటవురట్ల, మునగపాక, ఈ అన్ని లిమిట్స్లోనే. సో దాని మీద Additional S P Crimes, S D P O Narsipatnam, concerned S H Os, I T core, clues team అందరూ వచ్చి దాని మీద బాగా హార్డ్ వర్క్ చేసేసి కొంతమంది సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ ఈరోజు మార్నింగ్ సెవెన్ ఏఎంకి రాజుపేట జంక్షన్ దగ్గర ఎస్హెచ్ఓ కోటవురట్ల అండ్ టీమ్ ఈ సిక్స్ మెంబర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు అందరూ, most of them are from Rajupeta village of Kotavuratla mandal. అలాగే ఏజ్ కూడా అందరూ యూత్ వాళ్ళే ఉన్నారు, twenty to twenty five years లోపలే అందరూ ఉన్నారు. దాని మీద ఆ, మనకి total twenty three cases detect చేయడం జరిగింది. అక్కడ నుంచి మనకి sixty three tolas gold, six and half tolas silver, ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ క్యాష్ రికవర్ చేయడం చేయడం జరిగింది. Total amount of property is around seventy lakhs in total. ఇందులో మనకి కోటవురట్ల పోలీస్ స్టేషన్ నుంచి టోటల్ సిక్స్ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. They are from two thousand twenty four, ఆరు cases two thousand twenty four సంవత్సరంలోనే రిజిస్టర్ అయింది. నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో మూడు కేసెస్, మాకవరపాలెం మూడు కేసెస్, కసింకోట మూడు కేసెస్, రోలుగుంట పోలీస్ స్టేషన్ రెండు కేసెస్, బుచ్చయ్యపేట పోలీస్ స్టేషన్ రెండు cases, Yelamanchili rural police station రెండు కేసెస్, యలమంచిలి టౌన్ ఒకటి కేసు, నాతవరం పోలీస్ స్టేషన్ ఒకటి కేసు. సో వాళ్ళకి ఏమో ఏమంటే వాళ్ళు మార్నింగ్ డే టైంకి ఐసోలేటెడ్ హౌసెస్ని టార్గెట్ చేస్తారు. మార్నింగ్ టైంలో జనాలు అందరూ పొలం దగ్గర పని చేసిన వెళ్ళినప్పుడు జనరలీ హౌస్ ఖాళీగానే ఉంటుంది. ఆ టైంకి ఇద్దరు, ఎస్పెషలీ అక్యూజ్డ్ నెంబర్ వన్ ఈ దుర్గా ప్రసాద్, ప్లస్ ఇంకా ఒక అకంప్లిస్తో పాటు ఆ హౌస్కి సర్వే చేసుకుంటారు, అక్కడ ఉంటారు. ఒక వ్యక్తిని బయట పెట్టేసి వాచ్ మీద పెడతారు. అండ్ the main accused లోపలికి ఎంటర్ అయ్యి హౌస్ బ్రేక్ చేయడం, బీరువా ఓపెన్ చేసి గోల్డ్ థెఫ్ట్ చే ఆ, ఆ, చేయడం జరుగుతూ ఉంటాయి. సో దాని మీద టోటల్ సిక్స్ అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది and total seventy lakhs of property కూడా రికవర్ చేయడం జరిగింది. ఇందులో I'm grateful and I would like to compliment the works of Additional S P Crimes Mohan Rao గారు, ఎస్డిపిఓ నర్సీపట్నం శ్రీనివాస్ గారు, ఎస్హెచ్ఓ సిసిఎస్ అప్పలనాయుడు గారు, S H O Kotavuratla C I Rambilli and uh, S I Ramesh C C S along with Clues team, I T core team and F S L team. వాళ్ళు అందరూ హార్డ్ వర్క్ చేసేసి ఫింగర్ ప్రింట్స్ అనాలిసిస్ చేసేసి plus tower dump and C D R analysis చేసిన తర్వాత ఈ సస్పెక్ట్స్ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చింది. ఇప్పుడు ఈ కేసెస్ మీద మనం కోర్టు ద్వారా రికవరీ ఆర్డర్స్ తీసుకుని ఈ కంప్లైంట్స్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. And I'm very happy that this case has been detected. All six accused మీద మనం గ్యాంగ్ షీట్ కూడా ఓపెన్ చేసుకుంటున్నాము ఇన్ కోటవురట్ల పోలీస్ స్టేషన్. వాళ్ళకి రిమాండ్కి పంపించిన తర్వాత వాళ్ళ మీద రెగ్యులర్ వాచ్ కూడా పెడతాము, so that these cases are not repeated anywhere in Anakapalli district. Thank you.